ఇలా వద్దండి.
ఒక ఇంటి వాళ్ళు అవ్వాల్సిన ఖాతాలో శ్రీముఖియే ముందుగా చేరిపోయింది మన తెలుగు అమ్మల్లో. ఇక శ్రీముఖి పెళ్ళెప్పుడంటూ కాంట్రవర్సీస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూ ఉండే అమ్మడు ఇప్పుడు హఠాత్తుగా అభిమానులకి పెద్ద షాకే అందించేసింది. ఇప్పటి వరకు శ్రీముఖి టెంపుల్స్ అలానే తీర్థయాత్రలు అంటూ తన కాలక్షేపం ఎక్కువగా వాటిలోనే తీర్చుకుంటూ ఉంటుంది. అటువంటి శ్రీముఖి డబుల్ మీనింగ్ డైలాగ్స్ కాకుండా పంచ్ డైలాగ్స్తో ఎంతోమందిని ఆకట్టుకుంటూ వచ్చింది. అలా ఇప్పుడు one of the top two యాంకర్స్లో ఒకరుగా మన తెలుగులో సుమా తర్వాత శ్రీముఖియే చేరిపోయిందని చెప్పడంలో నో డౌట్. అటువంటి శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై గతంలో తను ఒక వ్యాలంటైన్స్ డే బొకేతో అభిమానుల ముందుకి వచ్చి ఈ రోజుని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాము అంటూ ఒక స్వీట్ సర్ప్రైజ్ ని తన పోస్ట్ రూపంలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక అక్కడితో మొదలు హఠాత్తుగా ఇప్పుడు సింహాచలంలో దర్శనమిచ్చేసింది. అది కూడా ఒక anchor and Bigg Boss contestant తో కలిసి. అయితే తను సింహాచలం దర్శనానికి వచ్చినప్పటికీ కూడా ఒక పెళ్లి కూతురు వేసుకునే పూలదండ అలానే పసుపు కుంకుమలతో కనిపించడంతో శ్రీముఖి ఒక షూటింగ్ కి వచ్చిందా లేదంటే సీక్రెట్ గా పెళ్లి చేసుకుంటుందా, దర్శనానికి వచ్చిందా అంటూ అభిమానులు సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపించేస్తున్నారు. అయితే ఈ వీడియోని ఒక యువకుడు తీసి సోషల్ మీడియాలో వైరల్ గా మార్చేశాడు. ఏది ఏమైనా శ్రీముఖి ఒక గుడ్ న్యూస్ చెప్తుందని అభిమానులు అయితే ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నారు.